కోతుల కోతులు అలాంటివి ఏం లేవులే. ఇది యాంటీనా పట్టుకో. ఈ పైకి తీసుకురావాలా?
యూట్యూబ్ రా నువ్వు?
నేను యూట్యూబర్లే. ఏం పేరు నీ పేరు?
వద్దులే అన్న,
ఏ ఏ సిగ్గుపడకు చెప్పు. మూడు రోజులు పెట్టి ఫోన్ చేస్తుంటే రాకుండా ఇబ్బంది పెడతా ఉన్నావు.
వద్దు వద్దు. దీ దీనికోసం నువ్వు
మరి నీ యూట్యూబ్ నాకు ఎక్కువ నెట్గా అవసరం కదా. ఫేస్బుక్ ఉంది, రెండు అకౌంట్స్ ఉన్నాయి యూట్యూబ్ మా భార్యకి నాకు.
ఫేస్ లే ఫేస్ లేకుండా పెట్టన్నా. ఫేస్ లే ఫేస్ లేకుండా పెట్టాను.
ఫేస్ లేకుండా నువ్వు డెవలప్ అవ్వద్దు, మళ్ళీ నేను పిలవాలా వేరే వాళ్ళు, ఏమంటావు?
వద్దన్నా, నన్ను వద్దు వద్దు, నన్ను డెవలప్ అవ్వద్దు.
సర్లే నేను చూపించలే కానీ. ఇది యాంటీనా, ఇది వచ్చేసి వైరా, ఇది కేబులా?
అది కేబుల్.
ఎక్కడి నుంచి లాగాలి మరి ఇది?
ఇక్కడ దాని కింద నుంచి కేబుల్ కనెక్ట్ చేయడమే.
అంతేనా? కనెక్ట్ చేద్దాం. ఇంకా ఎయిర్ ఫైబరే కదా. ఓకే. కానీ మరి దాంట్లో ఎట్లా రావాలి? ఈ కిటికీలోంచి రావాలి కదా.
ఈ హోల్ ఉంది కదా, వెంటిలేటర్ హోల్, దాంట్లో నుంచి కేబుల్ నుంచి తోసేయడం.
ఉంది అక్కడ. ఓకే సరే కానీ ఓకేనండి. పైన అయితే ఇగోండి యాంటీనా అయితే బిగించేశాడు. దీని ద్వారా మనకి Wifi వచ్చేది అన్లిమిటెడ్ ఫుల్గా.
ఏందో పడుతున్నాడు.
ఓకేనండి. ఇంకా నెట్ అయితే Wifi బిగించేసి అన్న అయితే వెళ్ళిపోయాడు. పైన యాంటీనా ఒకటి బిగించేశారు కదా. బిగించిన తర్వాత అన్న నాకు వీడియోస్ మీద అంత ఇంట్రెస్ట్ లేదులే, నాకు చూపికాకని చెప్పేసరికి నేను చూపించలేదులే. తర్వాత వచ్చేసింది ఏంటంటే మనకి మనకి జియో ఫైబర్ అయితే Wifi అయితే బిగించుకున్నాం కదండి. దానికి సంబంధించిన జియో ఇది రోటర్ అన్నమాట. ఇది వచ్చేసి సెటప్ బాక్స్. తర్వాత వచ్చేసి యాంటీనా పైన దానికి సంబంధించిన కేబుల్, వీటికి కలెక్షన్స్, పవర్ ద్వారా అందుకని చెప్పి సెటప్ బాక్స్కి అన్నీ గుచ్చేసి ఇంకా మనమైతే TV అయితే ఆన్ చేసాము. నెట్ అయితే కనెక్ట్ అయింది. ఇప్పుడు ఇది గ్రీన్ గ్రీన్లో ఉంది కదా, ఇప్పుడు నెట్ ఫుల్గా ఉన్నట్టు మనకి. ఓకేనా? రెడ్గా వెలిగిద్ది ఒకసారి, ఇదిగో రెడ్గా వెలుగుతుంది, అంటే సిగ్నల్ తీసుకుంటుంది. యూట్యూబ్ పెడదాం ఒకసారి. అంటే మనకి ఇంకా TV రీఛార్జ్ ప్రతి నెల చేసుకోవడం, డిష్ టీవీ అలాంటి సంబంధం లేదు. మామూలుగా నెట్ వాడుకోవచ్చు, తర్వాత వచ్చేసి మనం యూట్యూబ్ వాడుకోవచ్చు, సకలం ఇంకా ఈ జియో సంబంధించిన యాప్స్ మొత్తం వాడుకోవచ్చు అన్నమాట మనం. ఇది బ్యాక్ వచ్చేసి మీకు చూపిస్తా చూడండి, అదిగోండి నెట్ఫ్లిక్స్, ప్రైమ్ ఈ రెండు విడిగా కొనుక్కోవాలి మళ్ళీ మనం చూసుకోవాలంటే. అవి కాకుండా Zee YouTube, Zee five, Sony, Sun N X T, తర్వాత వచ్చేసి జియో జాయిన్, my Jio, హోహో, హోచో, విన్ను, తర్వాత డిస్కవరీ, తర్వాత వచ్చేసి టీవీ ఛానల్స్, ఇవన్నీ జియో సంబంధించిన D Jio T V, Jio Hotstar, Jio seven, ఇగో జియో గేమ్స్, జియో పీసీ, ఇలాగా అంటే జియోకి సంబంధించిన మొత్తం మనకైతే అన్నీ ఫ్రీగా వస్తాయి అన్నమాట. చాయ్ హై ఇంకా అదండి పరిస్థితి. ముఖ్య కారణము నేను వీడియోస్, సినిమాలు, పాటలు ఇవన్నీ పెట్టుకొని ఎంటర్టైన్మెంట్ చేద్దాం, ఎంజాయ్ చేద్దాము అన్న ఉద్దేశంతో కాదు. మనం ముఖ్యంగా యూట్యూబ్ వాడుతున్నాం కదా, ఫస్ట్ ఛానల్ నాది Ismart Nani Raji Vlogs, తర్వాత సెకండ్ ఛానల్లో రాజీది నాని రాజు విలేజ్ వ్లాగ్స్, తర్వాత ఇంకా ఫేస్బుక్ కూడా, ఫేస్బుక్ పేజ్ కూడా ఈ మధ్య రెండు అకౌంట్లు వాడుతూ ఉన్నాం, అంటే మొత్తం నాలుగు అకౌంట్లు అయినాయి. తర్వాత ఇన్స్టా కూడా, మొత్తం ఇవన్నీ సోషల్ మీడియా అయ్యి అట్టైనా మనం వీడియో తీస్తూ ఉన్నాం. వాటికి సంబంధించిన మిగతా సోషల్ మీడియా కూడా వాడుకుంటే దీంట్లో గట్రా తల రూపాయి వచ్చింది కదా. అందుకని చెప్పేసి నేను మొన్నటిదాకా అంటే Wifi బిగించే ముందు ఈ నెలలో దగ్గర దగ్గరగా మామూలుగా మూడు నెలలు రీఛార్జ్ చేసుకుంటున్నాను. ఆ రీఛార్జ్ వచ్చేసి తొమ్మిది వందలు అయింది. ఈ నెలలో చదువుతూ చూడండి నాకు ఎంత ఖర్చు అయిందో. అయితే తొమ్మిది వందలు అయితే మూడు నెలలు రీఛార్జ్ టూ జీబీ, అది దానికి ట్వంటీ జీబీ కూడా ప్లస్ ఇస్తాడు. ఆ ట్వంటీ జీబీ వాడేసాను. ట్వంటీ జీబీ వాడేసిన తర్వాత అంటే వీడియోస్కి యూట్యూబ్లో యూట్యూబ్ అయినా ఫేస్బుక్ అయినా ఇన్స్టాకి అయినా వీటన్నిటి పోస్ట్ చేయడానికి నాకు ఎంత డేటా అవుతుందో మీకు వివరం చెబుతాను. ఏమంటారు, తొమ్మిది వందలు తర్వాత రెండు వందలు తర్వాత రెండు వందలు తర్వాత రెండు వందలు, మూడు సార్లు మూడు రెండు వందలు చేసా. థర్టీ జీబీ అంటే నెట్ కోసమే, ఓన్లీ నెట్ కోసమే. దగ్గర దగ్గరకి ఎంత అయింది, పదిహేను వందలు దగ్గర పదిహేను వందలు అయినాయి. పదిహేను వందలు మళ్ళీ ఒక్కోసారి బయటకు పోయినప్పుడు సిగ్నల్ నాకు ఇవి సాలక మళ్ళీ పదకొండు రూపాయలది ఒకటి, ఇరవై రూపాయలది ఒకటి, వన్ జీబీ అని టూ జీబీ అని ఇవన్నీ చేయించుకుంటూ ఉంటాను. ఏదైనా ఓవరాల్గా పదిహేడు వందలు ఆ మధ్యలో అవుతూ ఉంది ఓన్లీ నెట్ కోసం, ఇలాగ ఫోన్లకైనా వేటికైనా. అదే ఇప్పుడు మనం Wifi బిగించుకున్నాం కదా, ఈ Wifi బిగించుకుంటే మంత్లీ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ జిఎస్టీతో కలుపుకోవాలండి. ఇది సెవెన్ హండ్రెడ్ అంటే మనకి దానికి ఉపయోగించినది నెట్ ఇప్పుడు రాజీ ఫోన్లో వాడుకోవచ్చు, అంటే Wifi కనెక్ట్ చేసుకొని రాజీ ఫోన్లోకి, నా ఫోన్లోకి, అలానే టీవీకి మూడింటికి వాడుకోవచ్చు. మనకి అది అది కాక అన్లిమిటెడ్ నెల దాకా వెయ్యి జీబీ వాడాలండి. నెలకి వెయ్యి జీబీ ఇస్తాడు. మనకి థర్టీ ఎంబీ స్పీడ్ వచ్చింది అన్నమాట. ఇంకా వెయ్యి జీబీ ఇస్తాడు. వెయ్యి జీబీ మనం వాడలేము, మనకి ఇంకా ఎక్కువైపోద్ది. ఇప్పుడు ఎక్కువైనా పర్వాలా, ముందు మనం తక్కువ కాకుండా ఉండ చూసుకుంటే సరిపోద్ది కదా, అలా డైలాగ్ ఉంది కదా, ఎక్కువైనా ఏ పర్వాలేదు తక్కువ కాకుండా చూసుకో అన్నట్టుగా మనకు వెయ్యి జీబీ ఉంది. అది కాక రెండు రోజులు ఎక్స్ట్రా హండ్రెడ్ జీబీ ఇస్తున్నాడు. ఇలాగా జియో సంబంధించింది నేను ప్లాన్ కనుక్కొని ఇలా ఫైబర్ పిలి ఫోన్ ద్వారా జియో యాప్లో మై అదేంటిది Wifi సంబంధించింది యాప్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేస్తే మన ఏరియా పిన్ కోడ్ ఇచ్చి ఆయన పిలిపించి పిలిపించిన తర్వాత యాంటీనా తీసుకొచ్చాడు ఒకరోజు. తర్వాత ఆ రోజే నేను సిక్స్ హండ్రెడ్ రీఛార్జ్ కూడా చేసేసాను. సిక్స్ రీఛార్జ్ చేసిన తర్వాత టూ డేస్కి వీళ్ళు వచ్చారు సర్వీస్ బిగించేవాళ్ళు. దాని ద్వారా మనకి ఇంకా సర్వీస్ అని వస్తూ వస్తూ నాకు ఫోన్ చేస్తే నేను జాన్ తోట కాంచి వచ్చాను అనమాట. ఆ జాన్ తోట గురించి మీకు లాస్ట్ చూపిస్తాను, పనికి పనికెళ్ళానులే. అక్కడ చాలా బాగుంది లొకేషన్ కానీ ఆ జాంకాయలు కానీ అబ్బాబ్బా తింటే సూపర్గా ఉందన్నమాట. అది మాత్రం మిస్ అవ్వకండి, లాస్ట్ ఎండ్లో చూపిస్తాను. అయితే ఇంకా అన్న జియోది సంబంధించిన రెండు బాక్సులు తీసుకొచ్చాడు, యాంటీనా మొత్తం మూడు. తర్వాత ఇంకొక మొత్తం ఓవరాల్గా ఒక గంటలో బిగించేసాడు. మనకైతే ఇంకా మీకు చెప్పే కదా, ఇంకా యూట్యూబ్ అయినా ఏదైనా అన్ని సకలేకంగా మనకైతే Wifi అయితే Wifi ద్వారా మీకు టయానికి వీడియో అప్లోడ్ చేయగలిగేంత స్తోమతి మనకైతే ఉందన్నమాట. మనకి సినిమాలు చూసే పాటలు వినే అంత సమయం కూడా మనకు ఉండదు. ఎందుకంటే సోషల్ మీడియా ఇవి దగ్గర దగ్గర ఆరు అకౌంట్లు రన్ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి, మూడు అంటే నాలుగు ప్లాట్ఫామ్ల మీద తీసుకొస్తున్నాం కాబట్టి మనకి ఇదే సెల్లే సరిపోద్ది. ఇంకా టీవీ TV అంటారా, ఎప్పుడు సాహస్ బాబు స్కూల్ పోయి వచ్చిన కాంచి వాడు కార్టూన్స్ అని చెప్పేసి పిల్లల సువాసన నేను అప్పుడప్పుడు బొమ్మలు చూడాలని చెప్పేసి అన్ని ఉద్దేశంతో అన్ని ఆల్రౌండర్గా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ జియో Wifi అదైతే ఎయిర్ ఫైబర్ అయితే ఎక్కించానండి. అదే మాట మ్యాటర్. మీరు కూడా ఒకవేళ ఎన్ని సౌకర్యం మీకు ఉన్నట్టయితే జియో ఎయిర్ జియోలోకి వెళ్ళొచ్చు అన్నమాట. Wifi బిగించుకోవచ్చు. మంత్లీ ఏడు వందలు కట్టాలి, అది మాట మ్యాటర్. నాకు ఇంత అవుతుంది కదా, పదిహేను వందల పైన అవుతుంది. అదే ఇప్పుడు చేసుకున్నాను అనుకో, నాకు రెండు నెలలు ఎక్స్ట్రా చేసుకోవచ్చు, అదే మ్యాటర్ అన్నమాట. సరే పనికి వెళ్దాం అండి. పనికాడ ఎలా ఎలా జరిగిందో చూపిస్తాను చూడండి.
వెలుగు మనవడవా?
వెలుగు మనం ఉన్నాయి.
కొడుకు కొడుకు.
రత్నారావు పెద్దోడు లేడు, కొడుకునమాట. హాయ్ అండి మీ అందరికీ. ఇప్పుడు టైం చేసి పదకొండున్నర మధ్యలో అవుతా ఉంది. ఈరోజు మామూలుగా బిల్డింగ్ పని లేదు, ఇంకా ఈ జామ తోటలో పనికి వచ్చానమాట. వడ్లమూడి ఏరాంజనేయులు మాట, ఆయనతో తోట ఇది. ఎన్ని ఎకరాలు ఇది? నాలుగు ఎకరాలా? ఎన్ని రెండు రకాల కాయలు ఉండయా? ఒకే రకమా? లోనంతా రెడ్డేగా ఉండేది, లైట్ పింకా? ఓకే, దానికి సంబంధించిన మాట. ఆంటీ ఓనర్ ఓనరమ్మ అటు అంకులు వెళ్ళిండు. ఓ తాతో హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. దీంట్లో పనికి వచ్చానమాట. ఏంటంటే ఈరోజు ఇదిగో గడ్డి ఇలాగుంది సాలల్లో, అలాంటి గడ్డిని మనం ఇలాగ మొత్తం కొట్టుకుంటూ వస్తున్నాం అనమాట మిషన్తో. మన మిషన్ అటు పెట్టాను, వైర్ లాక్కుందాం అని చెప్పేసి. సరే అంకుల్ మొత్తం పూర్తి అయిపోయినా కాల్ చేస్తాలే. ఏంటంటే హాయ్ చెప్పండి. మీరు మా భార్య తెలుసా మీకు? రాజీ. అదేలే, యూట్యూబ్లో చూస్తారు మీరు కూడా. ఆహా ఓకే. గోవింద్ మా మామయ్యలే, ఆ టాటర్కి వెళ్తూ ఉంటాడు. ఇలా జాంకాయలు వేస్ట్ అయినా చూడండి, ఇలా జాంకాయలు రాళ్ళు వేస్ట్ అయిన దేనికని మీరు తీయలేదన్నా లేకపోతే
అది మొన్న వాన పాడైపోయింది.
వానకు పాడైపోయినాయా? కాయ మాత్రం బాగా తీపిగా ఉండిద్దండి, చాలా బాగుంటాయి. తినాలి తర్వాత. కోస్తాలే, అలాగే అలాగే.
సరే అండి, ఇంకా మనం త్వర త్వరగా వచ్చిన పని అయితే మొదలు పెడదాం. ఇలాగా ఒక ఇరవై సార్లు ఉండే, పద్నాలుగు పదిహేను ఇలా శుభ్రం కోసేస్తే అయిపోద్ది. రాజకుమారి ఇంటికాడ ఉండి పనులు చేసుకుంటాం, పిల్లల్ని చూసుకుంటాం అందరే. ఇదిగోండి కాయ చూసారా ఎలాగుందో, టేస్ట్ చేద్దాం. కాయ తీపో సప్పదనో చూద్దాం. కాయ అంత కండ చాలా మందంగాను కాయ బాగుంది, హైబ్రిడ్ కాయ అనుకుంటా. సూపర్ కాయ మాత్రం నెంబర్ వన్గా ఉంది. సరే మా పని మొదలు పెడదాం. ఉదయం పదకొండు గంటలకు మొదలు పెట్టుకుంటే ఇప్పుడు టైం వచ్చేసి ఆరు అవుతుందండి. ఇప్పుడు అయిపోయింది అనుకున్న వరకు అయితే మొత్తం ఇరవై సార్లు దాకా భారీగా అయిపోయింది మాట. అంటే ముందు దాంట్లో ఇదంతా ఎర్రనేల మరసనేల అయ్యేసరికి చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి ఇంతంత. ఆ రాళ్ళు ఈ బెల్ట్ తగిలి ఆ ఊపిన కళ్ళ తగలటం, మొహం తగలటం, కాళ్ళ తగలటం ఇలా జరిగి మామూలుగా ఉండలేదు అన్నమాట వ్యవహారం. ఏం చేస్తాం, ఒక పనికి వచ్చినాక కష్టమైన నష్టం చేయాలి కదా. ఈ దీనికి కూడా మేము గినాలకు వచ్చాము అప్పుడు. ఆ వీడియో ఉందో లేదో మరి అది తీసే కానీ పోస్ట్ చేయలేదు అనమాట. ఇంకా జాంకాయలు కొన్ని ఇచ్చింది అన్నయ్య, ఇంకా తీసుకుని వెళ్తున్నాను అనమాట. ఇంత ఇందులో జాంకాయలు బాగానే ఉంటాయి, అంతా హైబ్రిడ్ కాయ అనుకుంటా. మా అన్నలు వచ్చేసాము, ఇంకా బండికి లోడ్ వేసుకొని ఇంకా బయలుదేరుతున్నారు. సరే ఇంక మనం కూడా పొద్దుపోతుంది, బయలుదేరదాం ఇంటికి. హాయ్ సాహస్, స్కూల్ పోయి వచ్చావా? ఇగో జాంకాయలు గట్టిగా పట్టుకో. జాంకేమా? నీకేపా. మిషన్ నేర్చుకోవాలి. ఈరోజు ఒళ్ళు పులిసిపోయిందండి. ఈ మిషన్ పని అంటేనే పెద్ద రిస్క్ పని, ఒళ్ళు కూడా గొల్ల అయిద్ది. ఉడికి నీళ్ళు పోసుకుంటేనే తప్ప ఉదయం లేగలేం.
నూనె ఎందుకు కూడా తెస్తున్నావా?
అమ్మా నీకే ఇది పట్టుకో పైది.